ఇంత పెద్ద డోనటా డెలీషియస్! దూది దిండులా ఎంత మెత్తగున్నాయో. బయట బేకరీలో ఒక్కొక్కటి వంద రూపాయలు పైనే ఉంటుందండి. అందుకే డౌట్ అన్నదే లేకుండా డోనట్స్ చేసేద్దానండి. గాజు గిన్నెలో పావు లీటర్ అంటే రెండు వందల నలభై ఎంఎల్ గోరువెచ్చటి పాలను మాత్రమే పోసుకుని అందులో ఒక కోడిగుడ్డు లేదంటే పావు కప్పు పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల పంచదార, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని రెండు టీ స్పూన్ల ఇన్స్టెంట్ ఈస్ట్ వేసుకోండి. ఇది ఒకటి ఉంటే బ్రెడ్, పిజ్జా ఇలాంటివి ఈజీగా చేసేసుకోవచ్చు. బయట సూపర్ మార్కెట్స్ లో దొరుకుతుంది. లేదంటే మన పోపుల డబ్బా యూట్యూబ్ ఛానల్లో ఇదే వీడియో పైన లింక్ ఉంటుంది, క్లిక్ చేసి కొనేసుకోవచ్చు. పంచదార కరిగేంత వరకు శుభ్రంగా కలిపేసుకుని రెండు ముప్పావు కప్పుల మైదా పిండి వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల సాఫ్ట్ బటర్ వేసేసుకుని ఐదారు నిమిషాల పాటు చూపిస్తున్నట్టుగా బాగా ప్రెషర్ పెడుతూ మెదిపేసుకున్నాక మాత్రమే రౌండ్ బాల్ కింద చేసేసుకుని పైన నూనె అప్లై చేసుకుని కవర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. గంట తర్వాత తీసి చూసారంటే ఇలా పొంగుతుందండి. చూపిస్తున్నట్టు సమాన భాగాల కింద చేసేసుకుని పిండిని లోపలికి తోసుకుంటూ క్రాక్స్ అనేవి లేకుండా బాల్స్ కింద చేసేసుకున్నాక నూనె రాసుకున్న ప్లేట్ మీద గానీ బటర్ పేపర్ మీద గానీ పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుని మధ్యలో చిన్న మూతతో హోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ కవర్ చేసేసుకుని జస్ట్ పావు గంట పక్కనెట్టేసుకున్నాక తీసుకుని మీడియం హీట్ లో ఉన్న ఆయిల్ వేసేసుకుని సిమ్ లోనే నాలుగేసి నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని పంచదార పొడిలో గానీ చాక్లెట్ సాస్ లో గానీ దొల్లించేసుకుని పిస్తా పలుకులతో అలంకరించుకుని కొరుకుందంటే ఉంటదండి. డెడికేషన్ డోస్ పెంచి డూప్లెక్స్ కట్టినట్టు ఉంటదండి. మొన్న మేము కనిపించిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మన పోపుల డబ్బాని వన్ మిలియన్ చేస్తారని ఆశిస్తున్నాం. ఏమండి, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. నోరూరించే నల్లి గోష్ట్ నషాలానికి అంటాల్సిందే. అవును మటనేనండి. నల్లి గోష్టు నేను చెప్పినట్టు చేపించుకో అని మా ఆయనకి ఎవరో చెప్పారంటండి. ఒకటే నస నాంచదంటారా? నడండి నల్లి గోష్ట్లో నిమగ్నం అయిపోదాం. రోట్లో చెక్క, లవంగం, ఇలాచి, ధనియాలు, జీలకర్ర వేసుకుని దంచేసుకున్నాక మూడు నల్లీలతో పాటు మూలుగులు కూడా శుభ్రం చేసేసుకుని అర కేజీ కీమాను కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోండి. రెండిట్లో కూడా కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో పాటు దంచి పెట్టుకున్న మసాలా ఇంకా గరం మసాలా వేసుకుని నెయ్యి కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని అరగంట మ్యారినేట్ చేసుకున్నాక మాత్రమే కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నూనె వేసి ఐదు నిమిషాల పాటు వేపేసుకున్నాక ములిగేంత వరకు నీళ్లు పోసుకుని ఎనిమిది కూతలెట్టించండి. ఇంకో గిన్నెలో నూనె వేసి మ్యారినేట్ చేసుకున్న కీమాను వేసుకుని ఐదు నిమిషాల పాటు వేపేసుకున్నాక నీళ్లు పోసుకుని పావు గంట పాటు మెత్తగా ఉడికించేసుకున్నాక టమాటా పేస్ట్, జీడిపప్పులు వేసుకుని కలిపేసుకుని మరో ఐదు నిమిషాలు మగ్గబెట్టండి. తర్వాత మెత్తగా ఉడికిపోయిన నల్లిని తీసుకెళ్లి ఇంకో గిన్నెలో నూనె వేసి అందులో జస్ట్ ఐదు నిమిషాల పాటు ఇలా ముదురు ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక పక్కన పెట్టేసుకు కుక్కర్లో ఉడికిపోయిన చిన్న మూలికలు తీసుకెళ్లి కైమాలు వేసేసుకుని నూనె పైకి తేలే వరకు శుభ్రంగా రోస్ట్ గా వేపేసుకున్నాక నల్లిని కూడా అందులో వేసేసుకుని జస్ట్ రెండు నిమిషాల నుంచి కొత్తిమీర జల్లు పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ గిన్నెలో మిగిలిన గ్రేవీ నీళ్ళని జాత పెట్టుకుని అదే కుక్కర్ గిన్నెలో కొంచెం నూనె వేసి పలావ్ సామాన్లు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపేసుకున్నాక బ్రౌన్ ఆనియన్స్, దంచి పెట్టుకున్న మసాలా ఇంకా గరం మసాలా వేసుకుని కొత్తిమీర, పుదీనా వేసుకుని శుభ్రంగా వేపేసుకుని గ్రేవీ నీళ్ళతో కలిపి మొత్తానికి నాలుగున్నర గ్లాసులు నీళ్లు పోసుకుని సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసుకుని మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న మూడు గ్లాసుల బాస్మతి రైస్ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసుకున్నాక ఆకన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుని వేడి వేడి పళ్ళ మీద కీమా వడ్డించేసుకుని నల్లి పెట్టుకుని కొరుకుందంటే ఉంటుంది. నీకు నచ్చి నమ్మిన మనిషిని నూరేళ్ల జీవితానికి నాయకుడిగా నియమించుకున్నట్టు ఉంటుందండి. ఈటీవీ ఆసమ్ ఎగ్ రోల్ పకోడా. ఆ, ఇది ఇదిగో ఇది నేనే. అమ్మయ్య, మొత్తానికి మీ ముందుకి ఇలా. అబ్బబ్బా, ఇదేదో ఎక్సైటింగ్ గా ఉంది, ఎరగేసేద్దాం వచ్చేయండి. నాలుగు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని పసుపు తెల్ల సొనల్ని వేరు చేసేసుకున్నాక రెండిట్లో కూడా కొంచెం కొంచెం ఉప్పేసుకుని గిలకొట్టేసుకుని పక్కనెట్టేసుకోండి. పెనం మీద కొంచెం నూనె అప్లై చేసేసుకుని ముందుగా గరిటతో తెల్ల సొనని పరిచేసుకుని కాస్త కాలిన తర్వాత పసుపు సొనని స్ప్రెడ్ చేసేసుకుని జస్ట్ నిమిషం సిమ్ లో మగ్గించేసుకున్నాక తీసేసుకుని ఎడ్జిల్ని కట్ చేసేసుకుని రెండు రెక్టాంగిల్స్ కింద చేసుకుని టైట్ గా రోల్ చేసేయండి. అన్నిటిని అలాగే రోల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతో పాటు కప్పుడు శనగపిండి, పావు కప్పు బియ్య పిండి, కొంచెం ఉప్పు, పసుపు, కారంతో పాటు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నాక రోల్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కని అందులో ముంచి జాగ్రత్తగా కోట్ చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో వదిలేయండి. మీరందరూ చూపిస్తున్న ఈ ప్రేమకి ఎప్పుడో మీ ముందుకు రావాలండి. కానీ మీ ముందుకు ఎప్పుడు వద్దామన్నా ఏదో ఒక ఆటంకం. బంధాన్నే భారంగా భావించే ఈ రోజుల్లో పోపుల డబ్బా అనే మన బంధంతో భరోసానిచ్చి బలంగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞతలు. ఐదారు నిమిషాల పాటు లేత ముక్కుపోడు రంగులోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని ముక్కలు కోసేసుకుని కారం జల్లేసుకుని కెచప్లో ముంచుకుని తింటా ఉంటదండి. పది మంది ప్రశంసల్ని ప్రేమని పొంది పరవశించిపోయినట్టు ఉంటదండి. పోపుల డబ్బాకి కర్త, క్రియ, కర్మ అన్ని నేనే కాదండి, మాటలు రాసి ముందుకు నడిపిస్తున్న మన ధీర్ గారు, మా యావండి. ఏవండి, మీ ప్రేమ లేనిదే పోపుల డబ్బా లేదు, వీక్షకులు లేనిదే వీణాధీర్ లేరు. Hey honey cake, honey cake is the best. Cake చేయాలంటే క్రీమే ఉండాలేంటి, జామ్ ఉంటే సరిపోదు. Christmas, new year, birthday, anniversary దేనికైనా ఈజీగా ఎగ్గేయకుండానే ఎక్స్ట్రాడినరీ హనీ కేక్ ని హార్ట్ పెట్ చేసేద్దారండి. ఇలాంటి మౌల్డ్ లో వైట్ పేపర్ వేసుకుని గిన్నె మొత్తానికి నూనె అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. దీనిలో అరకప్పు చిక్కటి పెరుగు, అరకప్పు పంచదార పొడి, పావు కప్పు ఆయిల్ తో పాటు ఉంటే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుని శుభ్రంగా విస్క్ చేసేసుకున్నాక జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. కేక్ పొంగాలంటే బేకింగ్ పౌడర్ మంచిది, ఫ్రెష్ గా ఉండాలి. ఇదే వీడియో పైన ట్యాగ్ చేస్తాను, అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. తర్వాత పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసుకుని శుభ్రంగా జల్లించేసుకున్నాక ఒకసారి కలిపేసుకుని కప్పుడు చిక్కటి పాలను పోసుకుని ఒకే డైరెక్షన్ లో ఉండలేమీ లేకుండా శుభ్రంగా కలిపేసుకున్నాక వెంటనే రెడీగా పెట్టుకున్న మౌల్డ్ లో పోసేసుకుని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుని అడుగున సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి చేసుకున్న కుక్కర్ లో ఈ గిన్నెను పెట్టేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో వదిలే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ పంచదార పొడి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల తేనె వేసుకున్నాక వేడి వేడి మరుగు నీళ్ళని పావు కప్పు పోసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల జామ్ వేసుకుని శుభ్రంగా మెదిపేసుకున్నాక మరుగుతున్న నీళ్ళని పావు కప్పు పోసేసుకుని ఇలా తిక్కగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ముప్పై ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గుచ్చుకుని చూసారంటే చాక్ ఏం అట్టుకోలేదనుకోండి, వెంటనే తీసేసుకుని కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫోర్క్ తో చిల్లులు పెట్టేసుకుని తేనె మిశ్రమాన్ని కేక్ అంతా పోసేసి జామ్ పోసుకుంటూ స్ప్రెడ్ చేసేసుకున్నాక స్క్వేర్ పీసెస్ కింద కోసేసుకుని కొబ్బరి బొల్లో దొలించేసుకుని అలంకరించేసుకున్నాక కోరుకుందంటే ఉంటుందండి. మిమ్మల్ని హేళన చేసే వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనండి. ఏమండి?
నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. పగలు కొట్టేస్తున్నావేంటి? అయ్యో, హార్ట్ బ్రేక్ అయిపోయిందా? బ్రేక్ కాదండి, బ్లాక్ బాస్టర్. మరి ఈ న్యూ ఇయర్ మీ అందరికీ కూడా బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటూ dynamic and delicious dream cake ని బేక్ చేసేద్దారండి. గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, అరకప్పు పంచదార పొడి, చెంచాడు కాఫీ పౌడర్, పావు కప్పు ఆయిల్ తో పాటు ఉంటే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుని విస్క్ చేసేసుకున్నాక జల్లిలో ముప్పావు కప్పు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, అర చెంచా బేకింగ్ పౌడర్, అర చెంచా బేకింగ్ సోడా వేసుకుని జల్లించేసుకుని కలిపేసుకున్నాక ముప్పావు కప్పు వేడి నీళ్ళు పోసుకుని కలిపేసుకుని ఒక టీ స్పూన్ వెనిగర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక నూనె రాసుకున్న కేక్ టిన్ లో వేసేసుకుని చూపిస్తున్నట్టుగా పది నిమిషాల పాటు హీట్ చేసుకున్న కుక్కర్ లో పెట్టేసుకుని ముప్పై ఐదు నిమిషాల పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో వదిలేయండి. గిన్నెలో పావు కప్పు కోకో పౌడర్, పావు కప్పు పంచదార పొడి, రెండు టేబుల్ స్పూన్ల పాలు, కొంచెం బటర్ కూడా వేసుకుని ఈ విధంగా చిక్కగా కరిగించేసుకున్నాక చల్లారబెట్టండి. తర్వాత కేక్ ని గుచ్చు చూసి చెక్ చేసుకున్నాక పక్కకు తీసేసుకుని నేనైతే పై లేయర్ ని ఇలా ఇంకో బాక్స్ లో సర్దాను. దానిపైన మనం చేసి పెట్టుకున్న చాక్లెట్ గనాష్ స్ప్రెడ్ చేసేసుకుని పట్టుకెళ్లి ఫ్రిడ్జ్ లో అరగంట పాటు వదిలేండి. డార్క్ చాక్లెట్ గానీ డైరీ మిల్క్ చాక్లెట్ గానీ వేడి నీటి మీద శుభ్రంగా కరిగించేసుకున్నాక ఫ్రిడ్జ్ లోంచి తీసుకున్న కేక్ మీద పోసేసుకుని పైన కోకో పౌడర్ చల్లేసుకున్నారంటే ఇలా గట్టి పడిపోద్దండి. తర్వాత పగలు కొట్టేసుకుని స్పూన్ తో తీసుకుంటే ఉంటదండి. దేవుడే దయ తలిచి దశ మార్చినట్టు ఉంటదండి. ఇవ్వండి, నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేయడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి గుర్తున్నాయా గోరుమిటీలు? గుల్లగొచ్చాయి. ఆ రోజుల్లో సారి పంచి పెడితే చాలండి ఈ గోరుమిటి కోసం గొడవలైపోయి అంత ఇష్టం ఇవంటే. అయినా ఈ రోజుల్లో ఎక్కడవి అనుకోకుండా ఈజీగా ఎరగేసేద్దారండి. ముందుగా రెండు కప్పుల మైదా లేదంటే గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకుని కలిపేసుకున్నాక వేడి వేడి నూనె, నెయ్యి లేదంటే బటర్ వేసుకుని చూపిస్తున్నట్టుగా పిండి మొత్తానికి ముద్ద కట్టిలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండి కలిపేసుకుని పైన నూనె అప్లై చేసేసుకుని పది నిమిషాలు పక్కనెట్టేసాక మాత్రమే కాస్త ఎక్కువే పిండి ముద్దలు తీసుకుని పొడుగ్గా చేసేసుకున్నా కొంచెం ఫ్లాట్ గా నొక్కేసుకుని జాగ్రత్తగా వేళ్ల మధ్యలో పెట్టుకుని గోరుని గుచ్చుకుంటూ అదిగో నేను చేస్తున్నానే అలాగే జాగ్రత్తగా ప్రాక్టీస్ చేశారంటే గోరుమిటి చేయడం వచ్చేస్తుందండి. ఎజ్జులు కొంచెం షేప్ ఇచ్చేసి అన్నిటిని అలాగే రెడీ చేసేసుకోండి. గోరుమిటీలు పీట ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్దండి. వీటిని సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసేసుకుని నిదానంగా మీడియం ఫ్లేమ్ లోనే ఎనిమిది పది నిమిషాల పాటు లేత ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని ఇంకో గిన్నెలో ముప్పావు కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకుని కరిగిన తర్వాత యాలకుల పొడి వేసేసుకుని మరిగించేసుకున్నాక ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ పాకాన్ని పట్టుకెళ్లి గోరుమిటీల మీద పోసేసి ఐదు నిమిషాల పాటు ఆపకుండా ఇలా బిగిసిపోయేంత వరకు కలిపేసుకున్నాక తీసుకుంటే ఉంటదండి. మన గ్రామానికి వెళ్ళి గతంలోని జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నట్టు ఉంటదండి. ఏమండి, నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్స్.